వెంకటరమణ గారు, మీరు ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ అంటున్నారు. సో ఇన్వెస్టర్స్కి అనేక రకాలైన మార్గాలు ఉంటాయి.
ఉమ్.
వాళ్ళకి షేర్ మార్కెట్లో చేయొచ్చు, గోల్డ్లో చేయొచ్చు, లేదా ఇంకొక దాంట్లో అయినా చేయొచ్చు. ఇవన్నీ కాదని రియల్ ఎస్టేట్లోనే ఎందుకు పెట్టాలి? వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ఆ, నేను ఇన్వెస్టర్కి చెప్పేది ఏమిటంటే, ఇది జస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాదండి, ఫ్యూచర్ గ్రోత్ని క్యాప్చర్ చేసే విధానం.
మ్మ్.
సో ఇక్కడ నేను కస్టమర్స్ని రెండు విధాలుగా డివైడ్ చేశాను.
మ్మ్.
Early investors became wealth creators, late investors became price followers.
hmm. Okay.
ఈ విధానంలో ఆ, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా చేయాలి అనేది ఇన్వెస్టర్ని ఐడియా ఉందండి.
మ్మ్.
ఈ రోజుల్లో ఇన్వెస్టర్ ప్రతిదీ ఒకటి కూడా ఆ, ఆ, ఏదైతే సోషల్ మీడియా ద్వారా ఉందో ఈజీగా తెలుసుకోగలుగుతున్నారు.
ఇప్పుడు మీరు చెబుతున్న దాని ప్రకారంగా ఇన్వెస్టర్స్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ లేకపోతే హై గ్రోత్ ఉంటుంది అంటారు?
ఇన్వెస్టర్స్ అంటే ఇప్పుడు ఎక్కడ చేయొచ్చు అంటే ఏ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రాంతంలో ఉన్నదాన్ని బట్టి చేయొచ్చు అండి. కానీ ఇప్పుడు నే- మేము ప్రజెంట్ ఫేస్ చేస్తున్న దాన్ని బట్టి ట్రెండింగ్లో ఉన్నది విశాఖపట్నం.
మ్మ్.
విశాఖపట్నం ఎందుకు ట్రెండింగ్లో ఉందంటే అందరికీ తెలిసిన న్యూసే భోగాపురం.
మ్మ్.
ఈ భోగాపురం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు కొత్తగా గూగుల్ సెంటర్స్ వచ్చాయి, IT parks వస్తున్నాయి.
మ్మ్. మ్మ్.
So Visakhapatnam the best place for big investment.
hmm.
ఎవరైనా చేసినా, స్మాల్ ఇన్వెస్ట్మెంట్ చేసినా, దేనికైనా సరే ఇప్పుడు భోగాపురం మంచి ప్లేస్గా ఎన్నిక చేసుకోవచ్చు.